ప్రభు నామున కూడి వచ్చిన సహోదరులకును ఈ ఉదయకాల సమయమున మనం అందరికీ తండ్రి అయిన దేవునికి మనకును మనందరికీ ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు దివ్యమైన పరిశుద్ధమైన నామం ద్వారా శుభాభివందనములు కృతజ్ఞతాస్తుతులను తండ్రి అయిన దేవునికి ఆయనకిష్టుడైన యేసుక్రీస్తు దివ్యమైన పరిశుద్ధమైన నామం ద్వారా కృతజ్ఞతాస్తుతులు తెలియపరుస్తున్నాను. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము నుండి క్రొత్త నిబంధన గ్రంథము మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగవ వచనము. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపము అనగా ఏమిటి? పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఏమంటున్నాడండి? పాపం అంటే అర్థం ఏంటో చెప్తున్నాడు యోహాను గారు. నిజమే, పాపం చేయటానికి పూనుకొని ప్రతి మనిషి ఆజ్ఞను అతిక్రమిస్తాడు. తన హృదయాన్ని కఠినపరుచుకొని పాపము వైపు వెళతాడు. తన యొక్క మనసును కఠినమైనటువంటి మనసును కలిగిన వాడై జీవిస్తూ దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉంటాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవులు అనేటి మనము దేవుని వైపు దేవుని యందు నిలకడగలిగిన బిడ్డలుగా జీవిస్తున్న మనము దేవుని యందు విశ్వాసంతో కొనపో జీవిస్తున్నట్టు మనము ఎప్పుడు కూడా పాపం వైపు చూడకూడదు అని పౌలు గారు కూడా చెప్తున్నాడు. ఎలాగ చెప్తున్నాడు? హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనము. సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోనట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనా ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి. జీవము గల దేవుని విడిచిపెట్టి పోవునట్టి దుష్ట హృదయము, చెడు హృదయము మీలో ఉందేమో ఒక్కసారి మిమ్మల్ని మీరు సరిచేసుకొని చూసుకోనండి అని అంటున్నాడు పౌలు గారు. నిజమే, జీవం గల దేవుణ్ణి విడిచిపెట్టి పాపం వైపు చూస్తూ పాపంలో జీవిస్తున్న బిడ్డలు ఈరోజు చాలా మంది ఉన్నారు ఈ లోకంలో. దేవుని యందు విశ్వాసంతో కొనసాగి జీవిస్తున్న బిడ్డలు కూడా ఉన్నారు. అదే విషయాన్ని పౌలు గారు అంటున్నాడు. దుష్ట హృదయం కలిగినటువంటి వాడు ఎవరైనా ఉన్నాడేమో దేవుని యొక్క సంఘములో, మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోనండి అని హెచ్చరిస్తున్నాడు.
చాలామంది ఈ లోక సంబంధమైన బిడ్డలను చూస్తూ వారు చేస్తున్నట్టు పాపమును చూసి అసూయ పడుతూ ఉంటారు. నిజమే, ఎందుకు అసూయ పడుతుంటారు? నేను యథార్థవంతుడుగాను నీతివంతుడుగాను జీవిస్తున్నాను, అయినా కానీ దేవుడు నాకు ఏ మేలు చేశాడు, నన్ను ఆశీర్వదించడం లేదేంటని చాలామంది ఆలోచన కలిగి జీవిస్తూ ఉంటారు. అయితే దేవుని యొక్క గ్రంథం ఏం చెబుతుందంటే, పాపం చేసేట వారిని చూసి అసూయపడవద్దు అంటున్నాడు. పాపం చేసేట వారిని చూసి నువ్వు ఆ పాపాన్ని చేయటానికి పూనుకొనవద్దు, నేర్చుకొనవద్దు అంటున్నాడు. పదమూడవ వచనము, నేడు మీరాయన శబ్దమును విని ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకున్న కూడాని ఆయన చెప్పెను గనుక పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడును కఠినపరచుకోబడుకున్నట్లు నేడు అనబడు సమయముండగానే ప్రతి దినమును ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్ట చేపట్టని ఎడలనే క్రీస్తులో పాలువారమై ఉంది. ఏమంటున్నాడమ్మా? పాపము వలన కలుగు భ్రమచేత మీరు మోసపరచబడకుండానట్లు క్రీస్తులో పాలువారై ఉండాలి. ఎవరైనా సంఘములో పాపం చేస్తున్నారని మీకు తెలిస్తే వారిని హెచ్చరించమంటాడు, గద్దించమంటాడు. నిజమే, సంఘ పెద్దలు కంపల్సరిగా సంఘంలో ఉన్నటువంటి బిడ్డలు ఎవరైనా తప్పిదంగా ప్రవర్తిస్తుంటే వారి యొక్క నడవని నడవడిని సరిచేయమని అపోస్తలులైన పౌలు గారు కొరింథులో ఉన్న సంఘానికైనా, ఎఫెసులో ఉన్న సంఘానికైనా, తెస్సలోనిలో ఉన్న సంఘానికైనా ఆయా సంఘాలలో ఉన్న బిడ్డలకు హెచ్చరించాడు. నిజమే, కంపల్సరిగా గద్దించాలి. గద్దిస్తే ఏమనుకుంటాడో ఒక్కసారి అయితే నలుగురిలో గద్దించకూడదు. పర్సనల్గా పిలిచి నువ్వు చేసేది తప్పు బ్రదర్, నువ్వు చేసేది తప్పు అమ్మ అని చెప్పి హెచ్చరించమంటున్నాడు, గద్దించమంటున్నాడు. తర్వాత వారి యొక్క జీవితాన్ని వారికి వదిలేయమంటున్నాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, క్రీస్తులో పాలువారై ఉండాలంటే, క్రీస్తులో నువ్వు జీవించాలన్నా జీవించాలి అని అంటే నువ్వేం చేయాలి? నీ యొక్క హృదయాన్ని కఠినపరచుకోకూడదు. నీ యొక్క హృదయాన్ని స్థిరముగా ఉంచుకోవాలి. నీ యొక్క మనసును నిబ్బరం కలిగి ఉంచుకోవాలి. పాపం వైపు వెళ్ళకూడదు. జీవము గల దేవుని విడిచిపోనట్టి దుష్ట హృదయము ఎవరికైనా ఉన్నదేమో సంఘములో, మిమ్మల్ని మీరు సరిచేసుకొని జాగ్రత్తగా ఉండండి అని అంటున్నాడు. పదహారవ వచనము, విని కోపము పుట్టించిన వారెవరు? మోషే చేత నడిపింపబడి ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వారందరే కదా. ఎవరి మీద నలభై ఏండ్లు ఆయన కోపగించెను, పాపము చేసిన వారి మీదనే కదా. ఏం చేశాడండి? నలభై సంవత్సరాలు వారిని నడిపించాడు. ఐగుప్తు చెరలో నుండి నడిపించి ఆ యొక్క అరణ్య మార్గంలో ఎక్కడికి నడిపించాడు మోషే? పాలు తేనెలు ప్రవహించేటట్టు కనాను దేశంలోనికి ప్రవ నడిపించాడు. నడిపించినప్పుడు దేవుడు ఎవరి మీద కోపగించుకున్నాడు? ఎవరి మీద కోపగించుకున్నాడండి? ఇశ్రాయేలు యొక్క జనాంగం మీద కోపగించుకొని ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, పాపం చేసిన వారి మీదనే దేవుడు కోపగించుకుంటాడు, కంపల్సరీ కోపగించుకుంటాడు. ఆ కోపగించుకోవడం వల్లనే అడవిలో వారు రాలిపోయారంట. ఎవరు రాలిపోయారు? ఇశ్రాయేలు అడవిలోనే చనిపోయారు. అరణ్య మార్గంలో నడుస్తుండగానే మోషేని ఇసిగించారు, తండ్రి అయిన దేవుణ్ణి ఇసిగించారు. ఎంత శోధించారంటే ఓపిక పట్టాడు పట్టాడు తండ్రి అయిన దేవుడు ఓపిక పట్టాడు, మోషే కూడా ఓపిక పట్టాడు. అయితే వారి యొక్క హృదయాలు దేవుని వైపు తిప్పుకొనక దేవుణ్ణి ఇసిగించుట చేత వారు పాపము వైపు మరి దూ దోషము కలిగిన మాటల వైపు వారు మొగ్గు చూపటం చేత దేవుడు ఏం చేశాడు? వారిని అరణ్య మార్గంలోనే రాలిపోయేటట్టు చనిపోయేటట్టు చేసి ఉన్నాడు. పాపము చేసిన వారి మీదనే కదా వారి శవములు అరణ్యములో రాలిపోయిన. అదిగోండి ఏమంటున్నాడండి? వారి శవముల్లో ఎక్కడ రాలిపోయాయంటండి? అరణ్యములో. అరణ్యములు అంటే అడవిలో రాలిపోయాయంట. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం లేనటువంటి దుష్ట హృదయం నీలో ఉంటే కంపల్సరిగా నువ్వు ఎప్పుడు రాలిపోతావో నీకే తెలియదు. రాలిపోయినప్పుడు నీ యొక్క ఆత్మ ఎక్కడికి వెళుతుంది? విశ్రాంతి స్థలముకు వెళ్తుందా, లేకుంటే నెమ్మది లేని స్థలంలోనికి వెళుతుందా అంటే విశ్రాంతి స్థలంలోనికి వెళ్ళదు, నెమ్మది లేనిటువంటి స్థలంలోనికి నీ యొక్క ఆత్మ వెళుతుంది. ఆ విషయాన్ని పౌలు గారు చెప్తున్నాడు. ఈ పద్దెనిమిది వచనం, తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గూర్చి ప్రమాణము చేసెను? అవిధేయుని వారిని గూర్చియే కదా. కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేక పోయిరని గ్రహించుతున్నాము. ఇశ్రాయేలు ఏం చేశారండి? అవిధేయత అంటే అవిధేయత చూపుట. విధేయత చూపుట వేరు, విధేయతకి వ్యతిరేక పదం ఏంటి? అవిధేయత. వినడం వేరు, వినకపోవడం వేరు. వింటున్నాడు అంటే ఓకే, వినడం లేదంటే వ్యతిరేకిస్తున్నాడు.
అందుకనే పాపం చేయ ప్రతివాడు ఆజ్ఞ అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు అవిధేయతను చూపారు, అవిశ్వాసమును చూపారు. మోషే యందు విశ్వాసం ఉంచలేదు, దేవుని యందు విశ్వాసం ఉంచలేదు. ఐగుప్తు చెర బానిసత్వం నుండి విడిపించినటువంటి తండ్రి అయిన దేవుణ్ణి వారు నమ్మలేదు, విసిగించారు, శోధించారు. కాబట్టి దేవుడు వారి యొక్క శవములు అరణ్యములనే రాలిపోయేటట్టు చేశాడు. ఈరోజు కూడా చాలామంది దేవుని బిడ్డలైనటువంటి వారు, దేవుని బిడ్డలు కాని వారు కూడా పాపం చేస్తున్నారు. అయితే దానికి తగిన శిక్ష ఈరోజు ఉంటుందా అంటే ఉండడం లేదు. అప్పటికప్పుడే భూమి మీద పాపం చేసిన వారికి వెంటనే శిక్ష పడుతుందా? శిక్ష పడట్లేదు. మరి కోర్టులు, మరి ఆయా సెక్షన్లు ఉన్నాయి మనకి రాజ్యాంగ ప్రకారం. దాని ప్రకారం ఏమైనా శిక్షిస్తున్నారంటే కొన్ని హత్యలకు కానీ కొన్ని కొన్ని ఆ యొక్క చెడు పనులకు కొన్ని శిక్షలు అయితే ఉన్నాయి. కానీ దేవుణ్ణి వ్యతిక్ర దేవుణ్ణి వ్యతిరేకించి దేవుని యొక్క ఆజ్ఞని మీరి ప్రవర్తించే వారికి వెంటనే శిక్ష ఉంటుందంటే ఈరోజు ఉండడం లేదు. కాబట్టి పాపము బాగా విస్తారంగా ప్రబలుతుంది, విస్తరిస్తుంది. ఈ విషయము నిజమే. పాత నిబంధన చట్ట ప్రకారం కనుక మనం ఉంటే వెంటనే తండ్రి అయిన దేవుడు శిక్షను వేస్తున్నాడు. ఏం చేశాడు? ధర్మశాస్త్ర చట్ట ప్రకారం ఏం శిక్ష చేశాడు? ఆ యొక్క గ్రామం నుండి, ఆ యొక్క సమాజ వీధుల్లో నుండి వెలుపటికి తీసుకువెళ్ళి రాళ్లతో కొట్టివేసి చంపేసేవారు. పాపం చేసినట్టు వారిని చంపారా లేదా? ఆది కాండం నుండి నిర్గమకాండంలో మీరు చూస్తే పాపం చేసిన వారిని కంపల్సరీగా రాళ్లతో మోషే ధర్మశాస్త్ర చట్ట ప్రకారం రాళ్లతో కొట్టి చంపివేసేవారు. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర కూడా ఒక స్త్రీని వెంబడిస్తూ వస్తారు. ఆ స్త్రీ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఎక్కడికి వస్తుంది? యేసుక్రీస్తు ప్రభువారికి దగ్గరకు వస్తే ఆ పాపం చేసినటువంటి స్త్రీని, బోధకుడా, ఈ స్త్రీ పాపం చేస్తుంది, ఈమెను రాళ్లతో కొట్టి చంపివేయడానికి మేము అందరం వచ్చామంటాడు అంటారు అక్కడ ఉన్నాడు జనం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అడ్డుకుంటాడు. మీరు ఎవరైతే పాపం చేయనట్టు వాడు ఉంటే మొట్టమొదటిగా ఆమెను రాయేసి కొట్టి చంపండి అంటాడు. ఎవరికి వారు ఆలోచనలో పడతారు. వారిలో పాపము లేదు అని నిర్ణయానికి వచ్చి ఎవరు కూడా రాయరు. మేమందరూ పాపాత్ములు అని చెప్పి రాళ్ళు వేయటానికి వచ్చిన వారందరూ కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క గ్రంథం ఏం చెబుతుందంటే పాపం చేసేటువంటి వారికి శిక్ష వెంటనే ఉంటుందా అంటే కొత్త నిబంధన చట్ట ప్రకారం అయితే లేదు.
కానీ పాత నిబంధన చట్ట ప్రకారము పాత నిబంధన పరిశుద్ధమైనదా, కొత్త నిబంధన పరిశుద్ధమైనది అంటే చాలా పరిశుద్ధమైనది కొత్త నిబంధనే అని మనం చెప్పాలి. ఎందుకంటే కొత్త నిబంధన చట్ట ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి మన కొరకు తన ప్రాణాన్ని పెట్టి చనిపోయి ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, పాపానికి తగిలినటువంటి తగినటువంటి శిక్ష పడుతున్నాయంటే ఈ రోజుల్లో పడడం లేదు. కానీ పరిశుద్ధ చట్టం చట్టం కింద నుండి మనకు ధర్మశాస్త్ర చట్ట ప్రకారం రాళ్లతో కొట్టి వేయబడి చంపారు కదా, దానికన్నా కఠినమైనటువంటి శిక్ష ఉండబోతుందని లేఖనములు చెప్తున్నాయి. పరిశుద్ధ గ్రంథమైనటువంటి కొత్త నిబంధన చట్ట ప్రకారము చాలా కఠినమైన శిక్ష ఉండబోతుంది. ఎప్పుడే అంటే నువ్వు చనిపోయిన తర్వాత నీ యొక్క ఆత్మకు కఠినమైన శిక్ష ఉండబోతుంది అనేది గ్రంథము చెబుతుంది. ఈ విషయాన్ని గమనించాలి. కాబట్టి పాపం చేయటానికి ఎవరు కూడా పూనుకొనవద్దు. పాపం చేస్తున్న వారిని మీ స్నేహితులైనా బంధువులైనా మీకు కంటపడకుండా ఉండరు. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనకు చాలామంది తారసపడుతూ ఉంటారు, కనిపిస్తూ ఉంటారు. వారిని చూసి అసూయ పడకూడదు, మచ్చర పడకూడదు. వారిని చూసి నువ్వు కూడా నేర్చుకోనకూడదు. అరే వాడు చేస్తున్నాడే, ఆ స్త్రీ చేస్తుంది అని చెప్పి నీవు చేయకూడదు. కాబట్టి ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపం చేయి ప్రతివాడు ఆజ్ఞ అతిక్రమిస్తాడు. కాబట్టి ఇట్టి మాటలను తండ్రిని దేవుడు చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా శుభాభివందనములు తెలియపరుస్తున్నా. శుభాభివందనం.